Hi friends, welcome back to Mom's Recipe Book. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ వెజ్ salad. అందరికీ తెలుసు పన్నీర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ప్రోటీన్స్, మినరల్స్, ఇంకా కాల్షియం లాగా ఉంటాయి. Weekly 4-5 times night routine అనమాట. ఇదే రెసిపీ మేము నైట్ టైం ఇదే తింటాం. ఫస్ట్ పన్నీర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ మమ్మీ ఇలా కట్ చేశారు. నెక్స్ట్ ఇంకా క్యాప్సికమ్ తీసుకొని అది కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టమాటో, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అనేది కొంచెం టేస్ట్ కోసం అది కూడా. ఇంకా మీకు ఏమైనా వెజ్ చీజ్ కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్లీ ఒక ప్యాన్ తీసుకొని ఇందాక కట్ చేసుకొని సైడ్ పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి లైట్గా ఫ్రై చేయాలి. మరీ డీప్ ఫ్రై చేసేయకూడదు, అంత టేస్ట్ కూడా రాదు. ఇంకా ఇలా లైట్గా ఫ్రై చేయాలి ఆనియన్స్ అనేవి. దీంట్లో మా మమ్మీ రాక్ సాల్ట్ యూస్ చేశారు. సాల్ట్ అనేది రాక్ సాల్టే మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం మా ఇంట్లో. కర్రీస్లో కానీ దేంట్లో కానీ ఎక్కువగా రాక్ సాల్టే యూస్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకొని ఒక క్యారెట్ ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ కూడా వేసి కొంచెం లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో యూస్ చేసే పసుపు కూడా అది ప్యాకెట్ పసుపు కాదు, అది మా మమ్మీ మిల్లో వేసి అవి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ క్యాప్సికమ్ తీసుకున్న కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అనేవి కూడా యాడ్ చేసి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు తీసుకుని అవి కూడా యాడ్ చేసుకొని లైట్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం లాస్ట్గా కట్ చేసుకున్న టమాటోస్ విత్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా, అంటే కొంచెం టేస్ట్ ఫ్లేవర్ కోసం అలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా పన్నీర్ కట్ చేసుకున్న పీసెస్ కూడా ఆ పన్నీర్ అనేది దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ కూడా మేము బయట కొన్న పన్నీర్ అయితే కాదు, ఇది పన్నీర్ కూడా మా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన పన్నీర్. అది కూడా మీకు ఒక వీడియోలో షేర్ చేస్తాను డెఫినెట్గా. ఫైనల్గా పన్నీర్ వెజ్ salad అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉంది టేస్ట్ అనేది. Keep watching our videos. Thank you.